మృగశిర కార్తి సందర్భంగా సంగారెడ్డి పట్టణంలోని చేపల మార్కెట్లో పట్టణ ప్రజల సందడి నెలకొంది ఈ సందర్భంగా సంగారెడ్డి జిల్లా డైరెక్టర్ మాట్లాడుతూ రోహిణిలో వేడెక్కిన శరీరం చల్లబడేందుకు మృగశిర రోజు చేపలు తినాలనేది ఆనవాయితీగా వస్తుందని సంగారెడ్డిలోని చేపల మార్కెట్కు చేపలు భారీగా రావడంతో పట్టణ జనం ఎగబడ్డారు మృగశిర రోజు ప్రతి ఒక్కరూ చేపలు తిని ఆరోగ్యంగా ఉండాలని అన్నారు ప్రతి ఒక్కరూ నెలకు ఆరు కిలోల చాపలు తినాలని సూచించారు చాపలు తినడం వల్ల శరీరంలో ఉన్న రోగాలు పోతాయని తెలియజేశారు ఈ కార్యక్రమంలో మత్స్యశాఖ జిల్లా చైర్మన్ గున్నాల నర్సింహులు మత్స్యశాఖ జిల్లా డైరెక్టర్ నగేష్ మరియు సభ్యులు కారబోయిన ఆంజనేయులు లింగం సాయి కిరణ్ గుర్రం రమేష్ అశోక్ అజయ్ నాగరాజు తదితరులు పాల్గొన్నారు हां कहां बने रोहन देखन ये करो कमिटी से दरवाजा हेलो नहीं नहीं किदे में 300000 400000 नहीं चीज मानो ना कौन बोले उनके जैकेट पैसे ले लो सर 100000 सर 200000 सर चीज बोला वोला तो कैन यो कोई करे करे జిల్లా సంగారెడ్డి చేపల మార్కెట్లో ఈరోజు పొద్దున రావడం జరిగింది మేము మా మిత్రుడు మా డైరెక్టరు నాగేష్ గారు కూడా ఉన్నారు ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఈ చేపలు ఈ మిరుగం మిరుగమేటటువంటి రోజు ఎందుకు తింటుందంటే ఈ ఉబ్బసం కానీ మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ మటను చికెను తింటే లేని కొన్ని బీమాలు వస్తాయి కానీ చేపలు తింటే ఎన్ని సర్వ రోగాలు కూడా దూరం అయిపోతాయి డాక్టర్ కూడా చేపలు తినమని చెప్తాడు ఆ చేపలు మంచి ఔషధముల కన్నా మంచి ఔషధం ఇది కాబట్టి బొచ్చ రౌట ఈ చేపలు మాకు గవర్నమెంట్ సబ్సిడీ విత్తనాలు కూడా ఇచ్చింది కాకుండా మేము కూడా గైక్రూరుకి పోయి రాజమండ్రికి పోయి తెనాలి పోయి చేపల్ల తెచ్చుకుంటున్నాం మా వాళ్ళు బదులుతున్నారు అవి పట్టి అమ్ముకుంటున్నారు మరి మార్కెట్లో ఇక్కడ సరిపోకపోతే కూడా మసూరాబాద్ మార్కెట్ కూడా పోతున్నాయి మా చేపలు ఈ రోజు మిరిగం రోజు తినాలంటే మిరిగం రోజు చేప మందు కూడా వేస్తారు చేపల మందు కలిపి కూడా వేస్తారు మన హైదరాబాద్లో ఎగ్జిబిషన్ రౌండ్లో ఈ చేపలు ఈ మిరిగం రోజు ఎందుకు తినాలి ప్రత్యేకత అంటే చేపలు తింటే ఈరోజు ఉపసము మొత్తం మనిషికి ఉన్నటువంటి రోగాలు అవుతాయనే ఉద్దేశంతో ఈరోజు ఇంగుబెల్లం వేసుకున్నట్టు ఈ చేపలు కూడా తింటారు కాబట్టి ఈ మరి ఈ చేపలు మీరు కూడా అందరూ నా ఇది విన్న తర్వాత మీరు కూడా అందరు చేపలు తినాలి కనీసం అయినా కానీ ఒక నెలకు ఆరు కిలోలు చేపలు తినాలి ఒక నెలకు ఈ చికెన్ మటన్ కంటే ఈ చేపలు ఒక నెలకు ఆరు కిలోలు చేపలు తినట్లయితే మనం మన ఆరోగ్యాలు మంచిగుంటాయి ఎటువంటి బీమాలు ఉన్నాయి ఏముండవు డాక్టర్ కూడా ఏం తినక నువ్వు చికెన్ తినక మటన్ తినక చేప మాత్రం తినమంటారు కాబట్టి మనం చేపలు మీరు అందరు చేపలు తినాలి కూడా చాలా ఎక్కువనే అంతే ప్రీమియం లేవు నూట ముప్పై నూట ఇరవై అమ్ముతున్నారు చేపలు నాలుగు వందల రూపాయలు నలభై చేపలు అమ్ముతున్నారు జ్ఞాపకం కొనుక్కుని అని చెప్పి మీ అందరికీ ఈ టీవీ ద్వారా ధన్యవాదాలు చెప్తాను సంగారెడ్డి పట్టణ ప్రజలకు సంగారెడ్డి జిల్లా మత్స్యకారులకు అందరికీ ముఖ్యంగా ఈరోజు మృగశీల కార్తీ శుభాకాంక్షలు చేస్తున్న అందరికీ అనమాట ఈరోజు ఎనిమిదవ తారీఖు రోజునే మృగశీల కార్తీ చేసుకుంటారు ఎందుకంటే రోనీ తర్వాత మనకు కార్తీ చేంజ్ అవుతుంది మృగశిర కార్తీ వస్తుంది కాబట్టి వాతావరణం అనేది కూడా చేంజ్ అవుతుంది ఎన్ని రోని తర్వాత వాతావరణం చేంజ్ అవుతుంది ఒకేసారి మనిషికి బాడీలో కూడా జర వేడి అనేది తగ్గుతుంది కాబట్టి మృగశీర కార్తీ రోజు చేపలు తినాలి చేపలు తింటే అది ఆరోగ్యానికి బాగుంటుంది కాబట్టి చేపలు తినాలని చెప్తారు ఇంకోటి ఏంటంటే చేపల మందు ఈరోజే ప్రతి ఒక్కరికి చేపల మందు చేస్తారు ఎందుకంటే కొంతమంది చాలామందికి ఉబ్బసము అవన్నీ ఉంటాయి కాబట్టి ఉబ్బసం అనేది పోతుంది అన్నమాట ఆ దాని గురించి వాళ్ళు చేపల మందు ప్రతి ఉంటుంది గవర్నమెంట్ ద్వారా చేస్తారు ఈరోజు ఎనిమిదవ తేదీ తారీఖు రోజున మన పరే గ్రౌండ్ ఎగ్జిబిషన్ గ్రౌండ్లో చేపల మందు కూడా వేస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా పాల్గొనవలసింది కోరుతున్నాము ఇంకోటి ఏంటంటే రంగారెడ్డిలా ముఖ్యంగా సంగారెడ్డిలో చేపలు వికేమి ఎందుకు అంటే మంచి చేపలు దొరుకుతాయి కాబట్టి మాంజిలా దగ్గర ఉంటుంది సింగూరు దగ్గర ఉంటుంది కాబట్టి సంగారెడ్డిలో చాలామంది కొనుక్కొని చేపలకు అందరు కూడా ఆసక్తి చూపిస్తారు ఇంకోటి ఏంటంటే మటను చికెను కంటే చేపలు తినడం చాలా మంచిది ప్రతి ఒక్క డాక్టర్ కూడా ఇదే విషయం కదా అన్న కూడా అదే విషయం చెప్పిండు చెప్పింది గారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేపలు తిని அந்த ஆரோக்கிய உடவிலே கோருத்து